హాయ్ అండి, ఈరోజు మన కొత్త గార్డెన్కి కొన్ని మొక్కలు అయితే వచ్చినాయండి. నేనైతే నర్సరీ నుంచి ఫ్రూట్స్ మొక్కలు మళ్ళీ ఈ ఫ్లవర్స్ మొక్కలు అయితే తెచ్చుకున్నా. మన గార్డెన్కి ఏవేవైతే అవసరం ఉన్నాయో అవైతే కొన్ని అయితే తెచ్చుకున్నానండి. అవి ఏమేమి ఉన్నాయో, ఏమేమి తెచ్చుకున్నానో, ఏ నర్సరీ నుంచి తెచ్చుకున్నానో అవన్నీ ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఓకేనండి, రండి చూద్దాం. చూడండి, ఇది గులాబీ. ఇది మన గార్డెన్లో, కొత్త గార్డెన్లో పెడదామనే ఉద్దేశంతో అయితే ఈ గులాబీ అయితే నేను తెచ్చుకున్నా. ఇది లక్ష్మీ గణపతి నర్సరీ అండి. మనకు పాలమాకుల అంటే హైదరాబాద్ రోడ్డు షాద్నగర్ నుంచి హైదరాబాద్ పోతుంటే మనం హైదరాబాద్ అంటే మన శంషాబాద్ వెళ్తుంటే పాలమాకుల అని వస్తుంది. ఆ రోడ్డు పైన లెఫ్ట్ సైడ్ అంటే షాద్నగర్ నుంచి పోతుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, రోడ్డుకే ఉంటుందండి. లక్ష్మీ గణపతి నర్సరీ అండి, చాలా బాగుంటుంది. నేను ఈ నర్సరీ నెంబర్ అయితే ఇస్తాను స్క్రీన్ పైన, మీరు కూడా కావాలంటే తెచ్చుకోండి. చాలా మంచి మంచి మొక్కలు ఉన్నాయండి. నాకు నచ్చిన మొక్కలు అయితే కొన్ని తెచ్చుకున్నా, ఇంకా తర్వాత తర్వాత మళ్ళీ తెచ్చుకుంటా. ఇప్పుడైతే అవసరం ఉన్న కాడికైతే తెచ్చుకున్నా, అవన్నీ మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి, ఈ ఫ్లవర్ అయితే ఎంత బాగుందో. ఇక్కడ నేను గార్డెన్లో ఫ్లవర్స్, పండ్ల మొక్కలు, కూరగాయలు, అన్ని రకాల చెట్లు అయితే నేను పెట్టాలని అనుకున్నా. ఇప్పుడైతే ఫస్ట్ అయితే కొన్ని తెచ్చుకున్నా. అవి ఎంత రేటు పడ్డాయి, ఏమేమి తెచ్చుకున్నా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవైతే నాకైతే ఎయిటీ రూపీస్ పడిందండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు అయితే ఈ మొక్కలు ఉన్నాయి. అంటే మొక్కలను బట్టి, క్వాలిటీని బట్టి అయితే రేట్లు ఉన్నాయి. ఇదైతే ఎయిటీ రూపీస్కి ఇచ్చిండ్రు. మీరు రేట్ ఎక్కువవుతుంది అని అనుకుంటారేమో కానీ ఆడైతే తక్కువైతే లేవండి. అన్ని రేట్లు అయితే చాలా ఉన్నాయి. ఆ ఎండాకాలంలో అయితే మరి రేట్లు ఎక్కువ ఉంటాయో మరి నాకు తెలియదు, కానీ మాకైతే ఇది eighty rupees, one fifty rupees చెప్పిండు. ఇంకా అడగంగా అడగంగా ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చిండండి ఈ గులాబీ. చూడండి, ఇది జర్పర్ అంట. ఈ చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో, దగ్గరికి వెళ్ళి చూపి ఫ్లవర్. ఇది జర్పర్ జాతికి చెందిన ఫ్లవర్ అంట, జర్పర్ ఫ్లవర్ అంటానండి. ఇది ఆ జీనియా ఫ్లవర్ లెక్కనే ఉంటది, కానీ ఎంత అందంగా ఉందో చూడండి. పొద్దుతిరుగుడు పువ్వు ఎలా ఉంటుందో అలా ఉంది, సూపర్ ఉంది చూడండి. ఎందుకంటే ఇది నాకు నచ్చింది, చూడంగానే తీసుకోవాలనిపించిందండి. ఈ గార్డెన్లోకి ఒకటి తీసుకున్నా, ఆ గార్డెన్లో కూడా ఒకటి తీసుకున్నా, రెండు రకాలైతే తీసుకున్నా. చూడండి, ఇది ఫ్లవర్ అయితే ఈ తొట్టితో సహా మొక్కకి ఈ తొట్టికి కలిపి టూ హండ్రెడ్ అయితే పడింది ఈ మొక్క. ఇక ఎక్కువనో తక్కువనో కానీ మాకు అవసరం ఉంది కాబట్టి మేమైతే తెచ్చుకున్నాము. ఇంకా ఎంత తక్కువ చేయమని అయితే ఆ బాబు అయితే తక్కువ చేయలేడు. కానీ క్వాలిటీగా సూపర్గా అయితే మొక్కలు ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి ఫ్లవర్. పెద్దగా అయిన కొద్దీ ఇంకా మంచి మంచిగా వస్తాయి అన్నమాట ఫ్లవర్స్. ఇది గుండు మల్లెనండి, ఇక్కడ పెట్టుకుందామని తీసుకున్నా. ఆ గార్డెన్లో ఆల్రెడీ ఒకటి గుండు మల్లె నాటుకున్నా, దానికి ఫ్లవర్స్ అవుతున్నాయి ఇప్పుడు ఇప్పుడు. ఇది కూడా ఎయిటీ రూపీస్ అండి. సేమ్ ఇప్పటిదాకా చూపించిన కదండి, అది కూడా ఇంకొకటి తెచ్చుకున్నా. ఇది కూడా సేమ్ ఇప్పటి వరకు చెప్పినా కదా అదే రేట్ అనమాట. ఇక చూడండి, ఇది చిట్టి గులాబీ, గుత్తి గులాబీ. చిట్టి గులాబీ అండి, ఇది గుత్తి గులాబీ. ఎంత క్యూట్గా ఉందో, మన గార్డెన్లో లేదని అయితే తెచ్చుకున్నా. కలర్ మంచిగా అనిపించి ఇది ఒకటైతే తెచ్చుకున్నా. ఇక్కడనే నాటుకుందాం ఇది.
ఇవి చూడండి, ఇవి కొంతమంది బిల్లగన్నేరు అంటారు, కొంతమంది మా సైడ్ అయితే శివ పూజ పువ్వులు అంటామండి. ఇందులో ఎన్నో రకాలు ఉంటాయి కదా, నాకు ఎందుకో ఈ రెడ్ కలర్ అయితే నచ్చింది. ఇదైతే బిల్లగన్నేరు అంటారు అందరూ, మేమైతే శివ పూజ పువ్వులు అంటాము. కలర్ మంచిగా అనిపించిందండి, అందుకే తీసుకొచ్చుకున్నా. సూపర్ ఉంది చూడండి. ఇక చూడండి, మూడు కలర్స్ అయితే తెచ్చుకున్నా, కలర్ మంచిగా అనిపించినాయి, మూడు కలర్లు అయితే తెచ్చుకున్నా. ఇవైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందండి, చిన్నది కదా ఇది. ట్వంటీ ఫైవ్ రూపీస్లో మూడు మూడు అయితే తెచ్చుకున్నా. కలర్లు చూడండి ఎంత సూపర్గా ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి మొక్కలు. ఇవి మన గార్డెన్లో నాటుకుంటే సూపర్ అనిపిస్తాయి. ఇక్కడ చూడండి, ఇది మందారము, వైట్ మందారము. చాలా బాగుంది. ఇది చూడంగానే తీసుకోవాలనిపించింది. మన గార్డెన్లో అయితే లేదు, అక్కడ ఆ గార్డెన్లో లేదు, ఈ గార్డెన్లో అయితే ఏవి లేవు, అన్నీ పెట్టాలి. ఫస్ట్ అయితే ఈ గార్డెన్లో నాటుకున్న తర్వాత మిగిలిన ఏదన్నా ఉంటే ఆ గా అంటే రెండు రెండు తెచ్చుకునే అయితే ఒకటి ఈడ ఒకటి ఆడ నాటుకుంటా, ఒకటొకటి తెచ్చుకుంది అయితే ఈయనే నాటుకుంటానండి. ఇది మందారము, ఇది కూడా ఇదైతే అన్నీ కొన్నందుకైతే మాకు ఫ్రీగా ఇచ్చారండి. ఇదైతే దీనికైతే డబ్బులు అయితే ఏం పెట్టలేదు. ఇది చూడండి, క్యూట్గా ఉన్నాయి చూడండి, కలర్ఫుల్గా నాకైతే బాగా నచ్చినాయి ఫ్లవర్స్ అయితే. ఇవి కూడా ఎయిటీ రూపీస్ అన్నా కదా, ఎయిటీ తీసుకురండి, ఫిఫ్టీ రూపీస్ అయితే మస్తు. కానీ ఎయిటీ రూపీస్కి తక్కువ ఇస్తలేడు ఆ బాబు అయితే, అందు గురించి ఇక తెచ్చుకున్నాం తప్పదన్నట్టు. చూడండి శివ పూజ పూలు, ఇగో నాలుగు మర్చిపోయినా, ఇగో ఈడ ఈడ మూడు ఇప్పటిదాకా చూపించిన కదా, ఈ మూడు, ఇగో ఇదొకటి. మేమైతే అదే బిల్లగన్నేరు నాలుగు తెచ్చుకున్నా, ఈ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చారు కదా అని చెప్పేసి నాలుగు అయితే వంద రూపాయలు పెట్టి అయితే తెచ్చుకున్నాము. ఇది మన చిన్నప్పుడు మన అమ్మమ్మలు అమ్మలు పెట్టుకుంటారు చూడండి, చిన్నప్పుడు మన ఇండ్లు ఉంటుండే, పెరటి తోటల్లో ఇంటి ముందర ఉంటుండే, ఇవి మనకు తెలుసు. కాకపోతే అవి ఇంకా ఇంకా కొంచెం లైట్ కలర్ ఉంటాయి, ఇదేమో కొంచెం పింక్ కలర్ ఉందన్నమాట. ఇట్లాంటివి అయితే చూసినా నేను, కానీ ఇట్లాంటివి చూడలేదు కాబట్టి తెచ్చుకోవాలనిపించింది. ఇవి నాలుగు కలర్ఫుల్గా ఉంటాయని తీసుకొచ్చినానండి. ఇది ముద్ద మందారం. ముద్ద మందారం మన గార్డెన్లో ఉంది, కానీ ఈడ లేదు కదా అని చెప్పి తీసుకొచ్చిన ముద్ద మందారం మొక్క. ఇది కూడా ఎయిటీ రూపీస్ పడింది. ఇది నందివర్ధనం అండి. ఇది నందివర్ధనము. ఈ మన గార్డెన్లో అంటే ఈ గార్డెన్లో వేయడానికి నందివర్ధనం అయితే తీసుకున్నా. పా చాలా బాగుంటుంది చూడండి, ఇక పొడుగ్గా ఉంటుంది, మల్లెపూలు లెక్క సూపర్ ఉంటుంది. ఇది మంచిగా పువ్వులు అయితే పెద్దగా అయితే మంచిగా పువ్వులు పూజకైతే చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. ఫ్లవర్స్ ఎప్పటికీ పూస్తుంది అనమాట. అందు గురించి ఎప్పటికీ మనకు పూజకు అవసరం ఉంటాయి కాబట్టి కొన్ని పువ్వులు సీజన్లో పూస్తాయి, మళ్ళీ ఇంకో సీజన్లో పూయవు. కానీ ఈ నందివర్ధనం ఫ్లవర్ అయితే ఎప్పటికీ పూస్తుంది అనే ఉద్దేశంతో ఇదైతే తెచ్చుకున్నామండి. ఇది కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇప్పటి వరకు మనము ఫ్లవర్స్ మొక్కల గురించి రేట్లు మరియు ఏమేమి తెచ్చుకున్నానో చూపించాను కదండి. ఇప్పుడు ఫ్రూట్స్ మొక్కలు చూద్దాము, ఎంత పడ్డాయి, ఏమేమి తెచ్చుకున్నా అనేది చూద్దాం. చూడండి, ఇవి ఉసిరి. ఉసిరి మొక్క ఆల్రెడీ మన గార్డెన్లో అక్కడ చూపి అక్కడ ఉసిరి మొక్క మన గార్డెన్లో ఆల్రెడీ ఉంది, అక్కడ పెద్ద ఉసిరి మొక్క మా చెల్లి పెట్టింది. ఇదేమో ఇదేమో చిన్న ఉసిరి, చిన్న ఉసిరి పప్పు ఉసిరి అంటారు కదండి, అదనమాట. ఈ గార్డెన్లోకి ఒకటి తెచ్చుకున్నా, మళ్ళా టెర్రస్ గార్డెన్లోకి ఒకటి తెచ్చుకున్నా. ఇవి రెండు కలిపి త్రీ హండ్రెడ్ ఇచ్చి రెండు తీసుకున్నా, అంటే ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ రూపీస్ పడినట్టు. చూడండి, ఇవి స్వీట్ లైమ్. మన గార్డెన్లో అయితే స్వీట్ లైమ్ లేదు కదండి, స్వీట్ లైమ్ అని లేదు కదా. ఇగో చూడండి, గ్రాఫ్టెడ్ అనమాట. ఇట్లా నేను కాయను చూసి తీసుకొచ్చుకున్నా, కాయ లేకపోతే మళ్ళీ కాస్తుందో లేదో అనే డౌట్ తోటి నాకు మా గార్డెన్లో అయితే స్వీట్ లైమ్ లేదు కాబట్టి తెచ్చుకున్నా. బాగున్నాయండి ఇవి. వన్ ఫిఫ్టీ రూపీస్ పడినాయి మొక్కలు. ఇది ఒకటి తీసుకున్నా, మళ్ళీ ఇదొకటి, రెండు గార్డెన్లోకి రెండు మొక్కలు అయితే తీసుకున్నానండి. రెండు కలిపి త్రీ హండ్రెడ్ పెట్టి రెండు మొక్కలు అయితే తీసుకున్నాం.
పండ్ల మొక్కలు అయితే రేట్ తక్కువనే అనిపించింది నాకు, ఫ్లవర్స్ మొక్కలు కొంచెం ఎక్కువ అనిపించింది.
అండి అంజీర్ పండు మన గార్డెన్లో ఒకటి ఉంది, కానీ ఇంకొకటి ఇంకా మా ఇంట్లో మా సార్కి అయితే అంజీర్ పండ్లు ఇష్టము, అందు గురించి ఆయన ఇంకా రెండు మొక్కలు తీసుకుండు, ఆడొకటి ఈడొకటి పెట్టమని. వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ పడింది, మొత్తం త్రీ హండ్రెడ్ అనమాట. ఇది చూడండి, ఇది నిమ్మ మొక్క. ఇది నిమ్మ మొక్క అయితే ఇది చూడండి ఇంత పెద్ద ఇంత పెద్ద సైజ్ వచ్చింది చూడండి మొక్క, పెద్ద మొక్క తెచ్చుకున్నాము. ఇదైతే నిమ్మ మొక్క అనమాట. మన గార్డెన్లో ఒక నిమ్మ మొక్క ఉంది కానీ అంత సక్సెస్గా లేదు, ఏంటన్నా పెడితే మంచిగా అవుతుందేమో అని చెప్పేసి ఇది ఒక మొక్క తెచ్చుకున్నా. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ అండి, ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. ఇది జామ, జామ అయితే ఈడ కూడా ఒకటి ఉంది గార్డెన్లో.
ఇది జామ మొక్క, కొంచెం ఏజ్ ఉన్న జామ మొక్క తెచ్చుకున్నామండి. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ అనమాట.
చూడండి, ఇవి అరటి పండ్లు, అరటి చెట్లు మన గార్డెన్లో అయితే అస్సలే లేవు. ఆ గార్డెన్లో లేదు, ఈ గార్డెన్లో లేదు, రెండు గార్డెన్లో లేవనేసి రెండు మొక్కలు అయితే తెచ్చుకున్నా. నేనైతే అక్కడ ఏం నాటుకోనండి, ఇక్కడనే నాటుకుంటా, ఎందుకంటే భూమిలో నాటుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే తెచ్చుకున్నా. ఒకటైతే చక్కెరకేళి అంటనమాట. ఇది చక్కెరకేళి అరటిపండు మొక్క. ఇది ఇదేమో నార్మల్ అరటిపండు మొక్క అనమాట. ఇవైతే one one fifty one fifty పడినాయండి. మొత్తం త్రీ హండ్రెడ్ అయితే పడినాయి. మొత్తానికి అయితే మొక్కలు అన్నీ అయితే ఇప్పుడు ఎన్ని తెచ్చుకున్నా చూడండి, నా చుట్టూ మొత్తం మొక్కలే ఉన్నాయి. ఈ చుట్టూ చూడండి మొక్కల మధ్యలో ఎంత మంచిగా కూర్చున్నానో. అన్ని మొక్కలు, నాకు మొక్కల పిచ్చి ఎక్కువ కాబట్టి ఇన్ని కన్నా మొక్కలు అయితే తెచ్చుకున్నా. చూడండి, ఇదైతే నేనైతే నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు, మీకు చూపించాలనిపించింది, అందు గురించి చూపిస్తున్నానండి. ఎవరికైనా కావాలనుకుంటే లక్ష్మీ గణపతి నర్సరీ అని చెప్పాను కదా, పాలమాకుల దగ్గర ఉంటుంది. హైదరాబాద్ రోడ్డు శంషాబాద్ పోతుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట. కావాలంటే అక్కడ తెచ్చుకోండి. నేనైతే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, అవసరం ఉన్న వాళ్ళు అయితే తెచ్చుకోండి, ఓకేనండి. ఎందుకంటే నేను నెంబర్ ఇవ్వలేరు అనిత గారు ఎక్కడ తెచ్చుకోరు అని అడుగుతారని చెప్పేసి అయితే నేను నెంబర్ ఇస్తున్నా. ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నేను తెచ్చుకున్నా కాబట్టి మీకు చూపిస్తున్నా అంతే. కావాల్సిన వాళ్ళు అయితే ఎవరికైతే అవసరం ఉంటే వాళ్ళు తెచ్చుకుంటారన్న ఉద్దేశంతో అయితే నేను చెప్తున్నా, ఓకేనండి. ఇదండి వీడియో. ఇవైతే నేను తర్వాత నాటుకుంటానండి, నాటుకున్న తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఓకేనండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.